Welcome to Rajaneethi. ఇవాళ ఒక రెండు ఇష్యూస్ మీ ముందుకు తీసుకొని వస్తున్నా. ఈ రెండు ఇష్యూస్ కూడా పార్టీ పరంగా పార్టీ డిసిప్లిన్ లీడర్స్ పాటించడం లేదనే అంశం ఒకటి, ప్రభుత్వ పరంగా chandrababu naidu గారికి ఈ అధికారుల మీద గ్రిప్ లేదా అనేది ఇంకోటి. అంటే ఈ రెండు సంఘటనలు చూసిన తర్వాత ఈ అనుమానాలు వస్తాయి ఎవరికైనా. మనం తిరుపతి తొక్కిసలాట ఇష్యూ తీసుకుంటే బాధితులను పరామర్శించడానికి chandrababu naidu గారు వెళ్ళారు. అక్కడ ఆయన యాక్చువల్గా అందరి మీద ఆగ్రహం వ్యక్తం చేశారు, కొంతమందిని బదిలీ చేశారు. ఎస్పీ సుబ్బారాయుడు గారిని కింద జేఈఓ టీటీడీ తిరుపతి జేఈఓ గౌతమి రెడ్డిని బదిలీ చేశారు. ఇంకో డిఎస్పీ గారిని సస్పెండ్ చేశారు, గోశాల ఇన్ఛార్జిని సస్పెండ్ చేశారు. కానీ ఇక్కడ వాస్తవానికి ఈ ప్రమాదానికి బాధ్యత వహించాల్సింది ఈఓ, ఏఈఓ, వాళ్ళ వాళ్ళదే ప్రధానమైన పాత్ర. అలాగే కింద ఉన్న జేఈఓలు ఇద్దరు, గౌతమి రెడ్డి, వీరబ్రహ్మం. ఇక్కడ పైన ఉన్న జే ఈఓని జేఈఓని వదిలేశారు chandrababu naidu గారు. ఈ కింద తిరుపతిలో ఉన్న వాళ్ళ మీద యాక్షన్ తీసుకున్నారు. సరే, ఇంకో విషయం ఏంటంటే అంతవరకు బాగానే ఉంది. సరే, తర్వాత ఏమైనా రేపు పొద్దున వాళ్ళని మారుస్తారో తీరుస్తారో తెలియదు. అక్కడ chandrababu naidu గారు ఉన్నప్పుడు chandrababu naidu గారి ముందే టీటీడీ చైర్మన్ మీద ttd eo శ్యామలరావు గారు చాలా తీవ్రంగా మాట్లాడారు. అంటే మామూలుగా అయితే ఒక ఇన్సిడెంట్ జరిగి తిరుమలలో ఆరుగురు చనిపోయిన తర్వాత అధికారులు గజగజలాడాలి. సీఎం వస్తున్నాడు అంటే వణికిపోవాలి ఈవో, వేటు పడేది ఈవో మీద పడాలి, ఫస్ట్ వేటు, తొలి వేటు. కానీ ఇక్కడ వేటు పడలా, పడకపోగా చైర్మన్ మీద రివర్స్ అయ్యాడండి ఈవో. అది ముఖ్యమంత్రి గారి ముందు, ఒక ముఖ్యమంత్రి గారి ముందు ఆ ముఖ్యమంత్రి నియమించిన చైర్మన్ మీద ఈవో రివర్స్ అయ్యి మాట్లాడటం అనేది అందరికీ ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉంది. అదేంటి chandrababu naidu గారి ముందు ఆ రకంగా మాట్లాడటం ఏంటి ఒక ఐఏఎస్ అధికారి అని చెప్పి. పోనీ chandrababu naidu గారు ఏమన్నా అతన్ని ఖండించి తీవ్రంగా ఆగ్రహించారు అతని మీద అంటే అది లేదు, ఇద్దరిని కలిపి తిట్టారు. ఈ సంఘటన జరిగినప్పుడు అందరూ ఉన్నారు అక్కడ, అధికారులు ఉన్నారు, మీడియా ప్రతినిధులు కూడా ఉన్నారు. దానికి సంబంధించిన సంభాషణ ఆంధ్రజ్యోతిలో రాశారు కూడా, ఆంధ్రజ్యోతి ఫస్ట్ పేజీలోనే రాశారు. ముఖ్యమంత్రి ముందే మాటకు మాట అని వాళ్ళు బ్యానర్ ఐటమ్ పెట్టారు. ఇక్కడ చైర్మన్ br naidu గారు చైర్మన్గా వచ్చినప్పటి నుంచి నన్ను చిన్న చూపు చూస్తున్నారు, ఈ ఈఓలు ఏఈఓలు నాకేం చెప్పట్లేదని చెప్పి ఆయన అన్నారు. ఈఓ వెంటనే నీకేం చెప్పట్లేదు, అన్నీ చెప్తున్నాం కదా అన్నాడు. ఇక్కడ నీకు అంటే ఏకవచన ప్రయోగం చేశాడు. పైగా అక్కడ br naidu గారి వయసు డెబ్బై మూడు సంవత్సరాలు, ఈ ఈవో వయసు యాభై ఎనిమిది ఉంటుందో అరవై ఉంటాయో, ఒక పది పదిహేను ఏళ్ళు పెద్దోడు, వయసు పరంగా చూసుకున్న పెద్దోడు, చైర్మన్. నువ్వు ఐఏఎస్ ఆఫీసర్గా ఉండి మీరు అనాలన్న కనీస జ్ఞానం ఈ శ్యామలరావుకు లేదు. పైగా నువ్వు మాకు అన్నీ చెప్పే చేస్తున్నావా, మాకు చెప్పే ప్రకటిస్తున్నావా అని చైర్మన్ మీద రివర్స్ అయ్యాడు. రివర్స్ అయితే chandrababu naidu గారు ఇద్దరిని ఇదేం పద్ధతి ఆపేయండి అని మందలించారు. అంటే బాధ్యత వహించాల్సిన ఈవో, ఆరు చావులకు బాధ్యత వహించాల్సిన ఈవో ఆ బెరకు ఆ వెరపు ఏమాత్రం లేకుండా తన వైఫల్యం, తాను వైఫల్యం చెందానే, నేను వైఫల్యం చెందాననే చింత కూడా లేకుండా, ముఖ్యమంత్రి ఉన్నాడనే భయం లేకుండా చైర్మన్ మీద రివర్స్ అయ్యాడు. అంటే యాక్చువల్గా అక్కడ జరుగుతుంది కూడా అదే నిజమే. చైర్మన్కి ఏమీ చెప్పట్లా, చైర్మన్ కొత్తగా అపాయింట్ అయ్యారు, వీళ్ళు ఆయనకేం చెప్పకుండానే నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఆయన స్పష్టంగా చెప్పారు, వైకుంఠ ఏకాదశి ఉంది, ఒకరోజు ముందు నుంచి హడావుడి ఉంటుంది, మీరు ఏం చేస్తున్నారో ఒక్క విషయమైనా నాకు చెప్పారని ఆయన అడిగారు. ఎంత పిటియో చూడండి. ఇదే చైర్మన్ ప్లేస్లో, ఇదే ముఖ్యమంత్రి ప్లేస్లో జగన్మోహన్ రెడ్డి ఉండి, ఇదే చైర్మన్ ప్లేస్లో ఏ భూమన కరుణాకర్ రెడ్డో వైవి సుబ్బారెడ్డో ఉంటే ఇదే ఈవో అలా మాట్లాడగలడా? మాట్లాడితే తోలు తీసేవాళ్ళు, కఠిన చర్యలు తీసుకునేవాళ్ళు, అప్పటికప్పుడు ట్రాన్స్ఫర్ చేసేవాళ్ళు. కానీ ఇక్కడ chandrababu naidu గారేమో కనీసం ఈవోని ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని కూడా అడగకుండా ఇద్దరిని మీరు నోరు మూయండి అని చెప్పారు. దీన్ని బట్టి ఏంటంటే అసలు ఈ అధికారులు ప్రభుత్వాన్ని ఆడిస్తున్నారా, ఈ అధికారుల మీద సీఎం గారికి పట్టుందా, ఇలాంటి అనుమానాలు చూసిన వాళ్ళకు వస్తాయి. వీటిని సరి చేసుకోవాల్సిన అవసరం ఉంది. అధికారులు ఇలాంటి వేషాలు వేస్తున్నప్పుడు వాళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకోకుండా కఠినంగా వ్యవహరించకపోతే నాలుగోసారి ముఖ్యమంత్రి అయినా అడ్మినిస్ట్రేషన్ మీద పట్టు రాదు. ఇక రెండో విషయం ఏంటంటే అది పార్టీపరమైన విషయం. డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారిని కొట్టిన కేసులో ప్రకాశం పోలీసులు తులసి అనే ఒక అతన్ని అరెస్ట్ చేశారు. అతను యాక్చువల్గా సునీల్ కుమార్కి దగ్గర వ్యక్తి. సునీల్ కుమార్ తరపున దందాలన్నీ అతనే చేశాడు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అన్న ఆరోపణలు ఉన్నాయి. అగ్రిగోల్డ్ వ్యవహారంలో ఆరోపణలు ఉన్నాయి. ఇన్ని ఆరోపణలు ఉన్న వ్యక్తిని గుడివాడ ఎమ్మెల్యే, తెలుగుదేశం ఎమ్మెల్యే వెనిగళ్ల రాము పక్కన పెట్టుకున్నాడు, తన కుడిభుజంగా మార్చుకున్నాడు. గుడివాడలో పార్టీ ప్రభుత్వానికి సంబంధించిన పనులన్నీ కూడా ఇతనే షాడో షాడో ఎమ్మెల్యే, ఇతను చక్రం తిప్పుతూ ఉన్నాడు. సరే, వైసీపీ వ్యక్తిని తెచ్చి తెలుగుదేశం తరపున గుడివాడలో పెత్తనం చేయిస్తున్నాడు. అది తెలుగుదేశం గుడివాడ వాళ్ళు చేసుకున్న దురదృష్టం అనుకోవాలి. ఈ కేసులో డిప్యూటీ స్పీకర్ గారిని కొట్టిన కేసులో తులసిని అరెస్ట్ చేస్తే కొంతమంది అక్కడికి వెళ్ళి ఒంగోలు పోలీస్ కార్యాలయం దగ్గర తొడలగొట్టి మీసాలు మెలేసి పోలీసుల సంగతి తేలుస్తూ ఉన్నారు. అంటే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉంటుంది. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉండగా ఆ ప్రభుత్వ ఆధీనంలో పనిచేసే పోలీసుల మీద ఈ తులసి అనుచరులు, ఈ ఎమ్మెల్యే అనుచరులు వెళ్ళి సవాళ్ళు చేస్తూ ఉంటారు.
Party చూస్తూ ఊరుకుంటుంది. సదరు తులసి అరెస్ట్ అయితే అతన్ని కోర్టుకు తీసుకెళ్తా ఉంటే గుడివాడ ఎమ్మెల్యే గారు వెళ్ళి ఆయనతో ఒక అరగంట మాట్లాడతాడు, ఆయన కలిసి వస్తాడు, నీకేం పర్లేదు నేనున్నా చూసుకుంటాను ధైర్యం చెప్పి భుజం తట్టి వస్తారు. అంటే అర్థం ఏంటి? ఒకవైపు రఘురామకృష్ణరాజును కొట్టిన కేసు అది, అప్పుడు అతను సునీల్ కుమార్ తరపున వెళ్ళి కొట్టాడని ఆరోపణలు ఉన్నాయి, పోలీసులు అరెస్ట్ చేశారు. అలాంటి వ్యక్తికి తెలుగుదేశం ఎమ్మెల్యేగా ఉండి వెనిగళ్ల రాము వెళ్ళి సపోర్ట్ చేసి మద్దతు ఇచ్చి ధైర్యం చెప్పి వచ్చాయంటే ఈ పార్టీలో క్రమశిక్షణ ఎక్కడుంది? ఈ పార్టీ నాయకత్వం ఇంతవరకు ప్రశ్నించిందా వెనిగళ్ల రాముని, ఏంటి ఇష్యూలో నువ్వు జోక్యం చేసుకున్నావని? నీకు పార్టీ కావాలా తులసి కావాలా తేల్చుకోమని చెప్పారా లోకేష్ గారు కానీ chandrababu naidu గారు కానీ? చెప్తే కూడా అతను ఈ రకంగా ప్రవర్తించాడంటారా? అంటే పార్టీలో డిసిప్లిన్ పోతుందనడానికి ఈ ఘటన ఒక ఉదాహరణ అన్నమాట. సో ప్రభుత్వ పరంగా పార్టీ పరంగా కఠినంగా వ్యవహరించకుండా చూసి చూడనట్టు వదిలేస్తే రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత అధికారానికి నీళ్లు వదులుకోవాల్సి వస్తుంది.
Like, share and subscribe to Rajaneethi Channel.